ప్రభుత్వం ధరణిలో సర్వ తప్పులు ఉన్నాయని చెప్పి రైతులు భూ భూబాధితులు బాధపడుతున్నారని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో మేనిఫెస్టోలో తీసుకున్నటువంటి అంశాన్ని ఈరోజు భూభారతిగా ధరణిని పేరు మార్పిడి చేసి భూభారతితో అన్ని సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పేసి భూభారతి చట్టాన్ని తెచ్చి ఈరోజు వ్యక్తిగత దరఖాస్తులు తీసుకొని పరిష్కారం చేస్తామని అంటున్నారు అదే తరుణంలో సిరికొండ మండల కేంద్రానికి సంబంధించిన ఐదు వందల ముప్పై రెండు సర్వే నంబర్ గడుకోలు వంద వంద రెండు అట్లాగే చుట్టుపక్కల ఉన్నటువంటి మహిళారం కావచ్చు శ్రీనగర్ కావచ్చు ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి రావుట్ల ఇలాంటి దాంట్లో కూడా భూ సమస్యలు ఉన్నాయి ధరని ధరని తెచ్చి పది సంవత్సరాలు రైతులకు తాకలాడబెట్టినటువంటి బిఆర్ఎస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి గద్దె దించి పక్కన మూలన కూసినటువంటి ఈ తెలంగాణ ప్రజల గొంతుకను గొంతుకు అనుబంధించి భూభారతెచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ప్రభుత్వంలోనైనా ఈ భూబాధిలకు ఎక్రమో అరెక్రమో వస్తే బాగుండని చెప్పేసి ఈ ఈరోజు వాళ్ళు దరఖాస్తులు చేసుకోవడం జరుగుతుంది దీన్ని ఏ రకమైనటువంటి ఏ ఉద్దేశం మీద తీసుకొచ్చినటువంటి భూభారతిని నూటికి నూరు శాతం పేద పేద ప్రజలకు నయం జరిగే విధంగా అధికారులు కావచ్చు కలెక్టర్ కావచ్చు మంత్రులు కావచ్చు సంబంధిత ముఖ్యమంత్రి గారు కూడా కావచ్చు ప్రధానంగా సిరికొండ మండలానికి సంబంధించిన ఐదు వందల ముప్పై రెండు సర్వే నంబర్లు రెండు వందల తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో పట్టాలు ఇచ్చినటువంటి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం పట్టాలు ఇచ్చిందే తప్ప కబ్జాలు చూపించలే కబ్జాలకు వెళ్దాం అంటే వేధింపులై చాలా కేసులు పెట్టుకొని ఇప్పటికి కోర్ట్ల సుడు తిరుగుతున్నాం అయినా పరిష్కారం కాలే ఆ పరిష్కారానికి అన్నిటికీ మూలం భూభారత్ అని చెప్పేసి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ ఈ భూభారత్ తోనైనా ఈ ఐదు వందల ముప్పై రెండు ఉన్నటువంటి వంద వంద రెండు అట్లాగే మైలారం రామడుగు హుసేన్గర్ లో ఉన్నటువంటి ఎనిమిది వందల ముప్పై ఆరు సర్వే నంబర్లో చాలామంది చాలా మంది కబ్జాలో ఉన్నారు కానీ దాని కొంతమంది పైరవికారులు ప్రైవేటు భూమి అని చెప్పేసి కాజేయడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు వాటిని కూడా పూర్తిగా ఆధీనంలోకి తీసుకొని పేద ప్రజలను లో ఉన్నటువంటి భూమి వ్యక్తిగత భూమి అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం ఎనిమిది వందల ముప్పై ఆరు సర్వే నంబర్లు దాదాపుగా డెబ్బై కుటుంబాలు ఈరోజు సాగులో ఉన్నాయి అక్కడ ఎలాంటి సమస్య లేదు కానీ అధికారుల నిర్లక్ష్యం ప్రైవేట్ల పెట్టుబడిదారులు అట్లాగే పైరవికారులు రిజిస్ట్రీలు వ్యాపారులు రెండు వందల ఎనభై ఐదు ఎకరాల భూమి మీద కన్నేసి భూమిని కాజేయడానికి ప్రయత్నం చేస్తున్నారు దాన్ని కూడా ప్రభుత్వ భూమిగా సీలింగ్ లో తీసుకొని పేద ప్రజలకు ఇవ్వడానికి ముందుకు రావాలని చెప్పి సిపిఎల్ ప్రజాపంత పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం భూభారిధిలో కూడా పరిష్కారం కాకపోతే ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ఈ సర్కార్ కూడా బుద్ధి చెప్పడానికి భూ బాధితులు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం